అందరికీ నమస్కారం. నా పేరు ఆశ. నేను 2005లో ఈ ఆనాపానసతి అనే dhyanam pyramid స్పిరిచువల్ సొసైటీలోకి రావడం జరిగింది. నేను డాక్టర్ జీకే గారి ద్వారా ఈ మెడిటేషన్లోకి, ఈ స్పిరిచువల్ టాబ్లెట్ రీసెర్చ్ ఫౌండేషన్లోకి రావడం జరిగింది. నేను వచ్చాక 4 సంవత్సరాలకి, అంటే 2009లో ఫస్ట్ pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో వర్క్ చేయడం జరిగింది. మొదటగా మాకు pyramid పార్టీ గురించి అవగాహన లేకపోయినప్పటికీ ధ్యాన ప్రచారమే చేసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ 2009లో మొట్టమొదటిగా మేము ధ్యానంలోకి వచ్చాక 2009లో pyramid పార్టీలో ఎంతో అద్భుతంగా వర్క్ చేయడం, మేనిఫెస్టో తయారు చేయడంలో కానీ, వెబ్సైట్ క్రియేట్ చేయడంలో కానీ నేను మా హస్బెండ్ ఎంతో ముందుకుండి ఎంతో వర్క్ చేయడం జరిగింది. తర్వాత 2009, 2014, 2019 ఈ మూడిట్లో కూడా ధ్యాన ప్రచారం దీని ద్వారా pyramid పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా ఎంతో అద్భుతంగా వర్క్ చేయడం జరిగింది. అందరూ కూడా మన ఓటుని వినియోగించుకోవాలంటే ఒక ఆధ్యాత్మికవేత్త మాత్రమే పరిపాలించాలి. ఎందుకంటే యథా రాజా తదా ప్రజ, అంటే రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉండాలన్నది రాజ్యాలు పాలించినప్పుడు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ప్రజారాజ్యం ప్రజాస్వామ్యం వచ్చిందో, ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేతుల్లోనే రాజు నియమించబడతాడు కాబట్టి ప్రజలు ఎలాంటి వారైతే రాజు ఎలాంటి వారు ఉండాలి. అందుకు మనం ప్రజలందరినీ అలా తయారు చేయాలి. ప్రజలందరూ ఒక శాకాహారులు అవ్వాలి, ఒక జ్ఞానులు అవ్వాలి, సత్యంతో ఉండాలి. సత్యంతో ఉన్న వాళ్ళు మాత్రమే మనం పరిపాలించాలి. సత్యంతో ఉన్న వాళ్ళు మాత్రమే రాజకీయాల్లోకి రావాలి. సత్యంతో ఉన్న వాళ్ళు మాత్రమే దేశాన్ని పరిపాలించాలి, ముందుకు తీసుకువెళ్ళాలి అనే నినాదంతో పత్రిసారు ఆదర్శప్రాయంగా తీసుకున్న ఈ పార్టీకి మనందరం ఎంతో కృషి చేద్దాము, ముందుకు తీసుకెళ్దాము. ప్రతి ఒక్కళ్ళు pyramid పార్టీని ఓటుని వినియోగించుకుందాం. జై pyramid పార్టీ.